ఒక ప్రశ్న ఏమడగడం జరిగిందంటే, ఒక వ్యక్తికి మస్జిద్లో జమాత్తో పాటు నమాజ్ చదివేటువంటి అవకాశం అనేది కోల్పోవడం జరిగింది లేట్ రావడం వల్ల. అతను ఇంట్లోకి వెళ్ళి తన భార్య అతను జమాత్ చేసుకొని నమాజ్ చేయవచ్చా అని అడగడం జరిగింది. లక్షణంగా చేసుకోవచ్చు, ఇందులో ఎటువంటి అభ్యంతరం లేదు. పైగా ఇలా చేయడం చాలా మంచిది. ఇంట్లో వాళ్ళను కూడా మనము జమాత్తో పాటు కలుపుకున్నట్టు అవుతుంది. వారికి జమాత్ యొక్క పుణ్యాన్ని మనం తీసుకోవడానికి లభించడానికి కారణం అవడం అవుతుంది. అంటే ఇద్దరు పురుషులు కనుక నమాజ్ చదివితే ఎవరైతే ముక్తది ఉన్నారో అతన్ని ఇమాం కాళ్ళ కంటే కొంచెం వెనకల నిలబెట్టుకుంటాం అనమాట. అంటే పక్క పక్కనే నిలబెడతాం. కానీ స్త్రీ ఎప్పుడైతే నమాజ్ చదువుతుందో పురుషుని వెనకల నిలబడాలి. అంటే మనం ఏ విధంగా మస్జిద్లో ఇమాం వెనకల సఫ్లో నిలబడతాం కదా పంక్తిలో, అదే విధంగా వెనకల నిలబడాల్సి వస్తుంది. ఒక్కరైనా సరే వెనకల నిలబడాలి, అంతే తప్ప మిగిలినదంతా కూడా జమాత్ ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా జమాత్ జరుగుతుంది. ఇంట్లో ఎటువంటి దోషం లేదు. లక్షణంగా మీ మీ స్త్రీలతో ఇళ్లల్లో జమాత్తో పాటు నమాజ్ చేసుకోవచ్చు. పైగా ఇట్లాంటివి అప్పుడప్పుడు మనం జమాత్తో పాటు ఇంట్లో నమాజ్ చేయడం వల్ల వారికి మనం నమాజ్ పట్ల అవగాహన కల్పించవచ్చు. వారి యొక్క నమాజ్లో ఏదైనా లోపాలున్నా మనం సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేయవచ్చు. ఎందుకంటే మనల్ని చూసి వాళ్ళు కూడా నమాజ్ చదువుతారు కాబట్టి వాళ్ళకు కొన్ని విషయాలు తెలుస్తాయి. ఇఖామత్ ఏదైతే ఉందో అది పురుషుడు మాత్రమే ఇస్తారు.